ఒకసారి సక్సెస్ అయిపోయిన తర్వాత రెండోసారి కూడా ఏం చేయబోతున్నారు అనే చర్చ అయితే నడుస్తుంది. ఆ సక్సెస్ అయ్యింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. మేనిఫెస్టో విషయంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన తొలిసారి అధికారంలోకి వచ్చారు. రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలై ప్రతిపక్షంలో ఉండి ఎంతో మేధోమదనం చేసి కసరత్తు చేసి ప్రజలకు కావాల్సినన్ని తెలుసుకొని నవరత్నాల రూపంలో ప్రజల్లోకి వెళ్ళారు. ఆ మేనిఫెస్టోని ఆయన అధికారంలోకి రాగానే ఇమీడియట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వెళ్ళడంతో అతిపెద్ద సక్సెస్ ఆయన సొంతమైంది. ఎందుకంటే సాధారణంగా రాజకీయ పార్టీలు అంటే ఎన్నికలకు ముందు చేసే ప్రచారాలు, ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటి రెండు వాటి మీద తొలి సంతకాలను పెట్టేస్తారు, అవి కూడా పూర్తిగా అమలు చేయరు. గతంలో రైతు రుణమాఫీ విషయంలో Chandrababu నాయుడు గారు చేసింది అదే. కాకపోతే ఒక సరికొత్త పాలనను చూశారు, నేరుగా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పడడం చూశారు, ఇంటికొచ్చి డబ్బులు ఇవ్వడం చూశారు, పింఛన్ల రూపంలో వాలంటీర్లు ఇంటికొచ్చి ఇంటికొచ్చి రేషన్ ఇవ్వడం చూస్తున్నారు. సో ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా ఒక సక్సెస్ఫుల్ సీఎంగానే జగన్మోహన్ రెడ్డి గారిని అనుకోవాలి. కానీ ఇప్పుడు ఏంటి what next? రెండు వేల ఇరవై నాలుగు ఐదేళ్ల పరిపాలన పూర్తయిపోయింది. ఇప్పుడు రేపు మేదరమెట్ట సభలో మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నారు. ఆ మేనిఫెస్టోలో ఏముండబోతున్నా ఈసారి ఆకట్టుకునేలాగా నవరత్నాలు బాగా ఆకట్టుకున్నాయి జనాల్ని, పింఛన్ల పెంపు అనేది కీలకంగా ఆకట్టుకుంది, రైతు భరోసా పెట్టుబడి సాయం అందిస్తాను నేను అని చెప్పిన మాట రైతులందరినీ ఆకట్టుకుంది, అనుకున్నట్టుగానే ఆయన అందించారు. ఇప్పుడు కూడా సేమ్ అదే పింఛన్దారులను టార్గెట్ చేస్తున్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు, రైతులను టార్గెట్ చేస్తున్నారు, ప్రధానంగా మూడు వర్గాలను టార్గెట్ చేసుకుని ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే ఇల్లు లేని వారికి ఇల్లు కట్టిచ్చేశారు దాదాపుగా, అది చాలా ప్లస్ పాయింట్ అయింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్త మేనిఫెస్టోకి సంబంధించి లీక్స్ అయితే బస్ బయటకు వస్తున్నాయి. ఈసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రైతు రుణమాఫీతో పాటు డ్వాక్రా రుణమాఫీ ఈ రెండింటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా చేసే అవకాశం ఉంటుంది. నాలుగు వేల రూపాయల వరకు పింఛను పెంచబోతున్నారు అనేది కూడా లీక్ అవుతున్న అంశం. వీటన్నిటితో పాటు మరొక అద్భుతమైన పథకాన్ని కూడా ప్రవేశపెట్టబోతున్నారు అనేది ఇప్పటికే ఆరోగ్యశ్రీకి సంబంధించి దాదాపుగా ఇరవై లక్షల వరకు లిమిట్ పెంచేశారు. సో ఇటువంటి నేపథ్యంలో అంటే వెయ్యి రూపాయలు దాటి ఎవరైనా హాస్పిటల్ అడ్మిట్ అయితే వాళ్ళందరికీ ఉచితంగా ఆరోగ్యశ్రీ పథకం వర్తిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మార్పులు చాలా నాకు అనిపిస్తున్నాయి. ఇంతకు మించి ఏం చేస్తారనుకుంటున్న టైంలో ఈ లీక్స్ బయటకు వస్తున్నాయి. రేపు ఎటువంటి ప్రకటన ఉంటుంది మేనిఫెస్టో గురించి అనేది కొద్ది రోజులు ఆగితే తెలుస్తుంది.